Hello everyone, Y S Jaganmohan Reddy గారికి bjp పెద్దల సపోర్ట్ ఉంది అన్నట్లుగా అయితే ఇప్పుడు దానికి కాస్త పులి స్టాప్ పడినట్టు తెలుస్తోంది. సో దాని డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం స్టూడియోలో జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir. Sir, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మకం పోయిందా మోదీ గారి మీద?
Hello Zakir. జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మకం పోవడం కాదు, ఒక విధంగా రాజకీయాల్లో ఇలా ఉంటుందేమో. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి అయిన మోదీ గారు, అప్పుడు కూటమి ప్రభుత్వమే ఉంది ఆంధ్రప్రదేశ్లో కూడా, కేంద్రంలో కూడా. పంతొమ్మిదికి వచ్చేసరికి పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే స్పెషల్ ప్యాకేజ్ లేదు, స్పెషల్ స్టేటస్ లేదు, నేనైతే అది చేసేవాడిని, ఇది చేసేవాడిని, రాష్ట్రాన్ని అక్కడ పెట్టేవాడిని, ఇక్కడ పెట్టేవాడిని, లెక్కలు తేల్చేసేవాడిని, కేసీఆర్తో ఫైట్ చేసేవాడిని, మోదీ గారితో కయ్యాన్ని కాలు దువ్వి మరీ స్పెషల్ స్టేటస్ తెప్పించేవాడిని అని ఇన్ని చెప్పేశాడు ఆయన. పాదయాత్రకి వెళ్ళి, జనాల్లో ఓదార్పు యాత్రకి వెళ్ళి తీరా అలా అనడంతో అమ్ము ఇది కరెక్టే కదా, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తలలేని మొండంలా తయారైంది, రాజధాని లేదు, ఖచ్చితంగా మనం గట్టిగా అడగాలన్నప్పుడు bjp అంతగా సపోర్ట్ చేయలేదని అప్పట్లో వార్తలు వచ్చాయి.
ఓకే.
సో దాంతో బాబు గారు బయటకు వచ్చేసారు. కేంద్ర ప్రభుత్వం మీద, bjp మీద కూడా కొన్ని విమర్శలు చేశారు. దా అదే అదనుగా చూసుకొని bjp మనం వైసీపీ లాంటి పెంచి పోషిస్తే బాగుంటుంది అనుకుందాం, లేదా మనకి ఎలాగా వాడు ఉపయోగపడతాడు అనుకుందాం, మొత్తానికి కాముగా ఊరుకోవడం. అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ ఖాళీ పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయారు. అయింది మొదలు ఇంకా ఆయన ఏం చేశారండి, తాడేపల్లి ప్యాలెస్కి పరిమితం. బటన్ నొక్కాను మీకు పథకాలు వచ్చాయి, బటన్ నొక్కాను మీకు డబ్బులు పడ్డాయి, బటన్ నొక్కాను మీ ఇంటికే రేషన్ వచ్చింది, ఇదే గోల. వేరే లేదా చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు మంచి చేశారా తీసేయండి, చంద్రబాబు నాయుడు బిల్డింగ్ కట్టారా కోలుకొట్టండి, చంద్రబాబు నాయుడు కంపెనీ తెచ్చారా వెనక్కి పంపించండి, ఇదే పని. ఒక మనిషి మీద పెంచుకున్న కక్ష యావత్ ప్రజల్ని ఇబ్బంది పెట్టేలా చేశారు. సో ఇప్పుడు మరలా కూటమికి, కూటమిలో ఉండే ప్రధానంగా ఉండే bjp కి తెలిసి వచ్చింది what is what. Okay, ఆంధ్రప్రదేశ్లో కూటమితో డబుల్ ఇంజిన్ సర్కారుగా బాబు గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు నడుస్తున్న వేలో బీ టీడీపీ జనసేన మద్దతు ఉంటేనే మనం ఉంటాము, లేదంటే ఆ కాంగ్రెస్ ఎలాగైతే ఆంధ్రప్రదేశ్లో తుడిచిపెట్టుకుపోయిందో bjp కి కూడా అటువంటి పరిస్థితి వస్తుందని భయపడ్డారో లేదు వేరేలాగా ఆలోచించారో తెలియదు, కానీ వెళ్తేనే కరెక్ట్ అనుకున్నారని ఇప్పుడు మీరు అంటున్న విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అభిప్రాయం ఉంది. ఎందుకు పద్నాలుగు నుంచి మొన్న ఎంపీలకి విందిచ్చేంత వరకు కూడా ప్రధానమంత్రి మోదీ గారు ఎప్పుడు వైసీపీ గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రస్తావన తేలేదు, మాట్లాడలేదు. మేబీ వచ్చిందేమో నాకైతే గుర్తులేదు, ఎక్కడ వార్తలు కూడా పెద్దగా హల్చల్ చేసినట్టు జరగలేదు. కాకపోతే ఒకసారి ప్రస్తుత ఎంపీ అనకాపల్లి ఎంపీ అప్పటికే మాజీగా ఉండేవారు, ఆయన సీఎం రమేష్ గారు ఒక సందర్భం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఆయన చేసే స్కాములు ఒక వీడియో వేసి చూపించారు, ఎంత దారుణంగా ఉంది పరిస్థితి అన్నట్టు కూడా చెప్పారు అని ఆయన చెప్తే తెలిసింది తప్ప నిజంగా చెప్పారు లేదు, బయటికి ఎక్కడ వార్త రాలేదు.
ఓకే.
ఇప్పుడు తాజాగా తెలుగు ఎంపీలతో అలాగే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో ఎంపీలతో ముచ్చటిస్తూ మోదీ గారు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో ఉండే భాజపా పక్షాలను ఉద్దేశించి మాట్లాడారట.
ఓకే.
ఇప్పుడు వైసీపీ ఎంతసేపు bjp తో సాన్నిహిత్యం, ఎందుకంటే మరి ఆప్షన్ లేదు. ఏ కాంగ్రెస్తో గొడవపడి బయటకు వచ్చిందో మళ్ళీ ఆ కాంగ్రెస్లోకి వెళ్ళగలదా, ఇండియా కూటమిలో చేరగలదా అంటే చేరలేదు.
లేదు.
ఒకవైపు జంతర్ మంతర్ ద్వారా అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు సపోర్ట్ తీసుకున్నా ఇండియా కూటమిలోకి వెళ్ళలేరు. ఎన్డీఏ కూటమిలోకి వెళ్ళాలంటే భాజపాతో వెళ్ళాలి, కానీ భాజపా ఆల్రెడీ జనసేన టీడీపీ ఉన్నాయి, వెళ్ళలేడు.
Yes sir.
ఎవరితో వెళ్తాడు ఆయన? సో అందుకు మెల్లగా అలాగుంటే నా ఏదో bail కొనసాగుతుందనో arrest అవ్వకుండా ఆగుతుందనో సబ్ మద్దతు కోసం ఏదో రకరకాలుగా ఆయన ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే మోదీ గారి స్టేట్మెంట్ ఇచ్చారో ఒక్కసారి సీన్ రివర్స్ అయిపోలే.
Yes sir.
అధిష్టానం అంటే ఆల్మోస్ట్ ఆల్ మోదీ గారే కదా, మోదీ గారు, amit shah గారు, రాజ్నాథ్ సింగ్ వీలే కదా, నడ్డా గారు వీలే కదా అధిష్టానం అంటే. అధిష్టానమే ఆదేశించిందంట. ఇప్పుడు bjp తో సఖ్యతగా ఉన్నాం, ఇప్పుడు మీరు ఉన్నారండి, మీ ఫ్యామిలీ, మీరు, మీ బ్రదరు, మీ ఫాదరు, మీ సిస్టరు ఉన్నారు, ఓకేనా?
ఓకే. Yes.
మీ ఫాదర్ అంటే పడదు, మీ బ్రదర్ అంటే పడదు, మీ సిస్టర్ అంటే పడదు, మీరంటే నాకు ఇష్టం, ఎందుకు మీరు నాకు సపోర్ట్ చేస్తారు కాబట్టి. ఒకవైపు మీ ఇంటికి వచ్చి వాళ్ళ మీద అటాక్ చేసేస్తున్నాను, మిమ్మల్ని మాత్రం జకీర్ గారు నమస్తే అన్న అంటే ఎలా ఉంటుంది?
Yes.
అదే చెప్పారు మోదీ గారు. ఒరే బాబు, మన ఇంట్లో, మన ఇల్లు ఇది, మన ఇంట్లో మూడు ముగ్గురు మూడు పార్టీలు ఉన్నాయి, టీడీపీ ఉంది, జనసేన ఉంది, bjp ఉంది. టీడీ వచ్చి టీడీపీ జనసేన కొట్టేస్తున్నారు, మనల్ని మాత్రం కొట్టడం లేదు, వచ్చి నమస్కారం పెడుతున్నారు. ఇంట్లో మనం సభ్యులమే కదా, వాళ్ళు కొడుతున్నారంటే మనల్ని కూడా కొడుతున్నట్టేగా, వాళ్ళు విమర్శిస్తున్నారంటే మనల్ని విమర్శిస్తున్నట్టేగా.
Yes.
మీరు అప్పుడు మీ నోర్లు ఏమయ్యాయి? మీరు ఖండించాలా లేదా?
Yes sir.
మీరు కనీసం విమర్శించాలా లేదా? వైసీపీ మీద మాట్లాడాలి. వైసీపీ అటాక్ చేస్తుంటే అక్కడ ఢిల్లీ ఢిల్లీ దగ్గరికి వచ్చేసరికి మీరే మమ్మల్ని చూసుకోవాలి, కాపాడుకోవాలి అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇక్కడికి వచ్చేసరికి మన ప్రభుత్వం మీద అటాక్ చేస్తుంటే ప్రభుత్వంలో మనం భాగస్వామ్యమా కాదా? మనం అటాక్ చేస్తుంటే మన మీద అంటున్నట్ట కాదా? మీకు ఎవరికి ఆ జ్ఞానం లేదా అనే స్థాయిలో అడిగారట.
ఓకే.
అంటే మీడియాలో ఎలా వస్తుందంటే కొంచెం గట్టిగానే మోదీ గారు చెప్పారని వస్తుంది, అంటే దాని అర్థం అదే కదా.
Yes sir.
మీరు ఎవరు ఎందుకు bjp వాళ్ళు మాట్లాడట్లేదు వైసీపీ గురించి? దీనివల్ల ప్రజల్లో కూడా ఎలా వెళ్తుంది? ఓకే, నిజంగా bjp తో వైసీపీకి సంబంధం ఉంది, నిజంగా వైసీపీ bjp కి సపోర్టుగా ఉంది అని వస్తుందా లేదా? ఎప్పుడైతే మోదీ గారు ఇది స్టేట్మెంట్ ఇచ్చారో ఇప్పుడు సంచలనంగా మారింది ఆ స్టేట్మెంట్. ఇకపై bjp వాళ్ళ అటాక్స్ ఎలాగ ఉంటాయి let we see. But అంతకుముందు విమర్శలు చేయలేదు అనట్లేదు, చేశారు. ఎవరు? ఒక పురంధరేశ్వరి గారు లాంటి వాళ్ళు కొంతమందే చేశారు విమర్శలు. వాళ్ళు చేసి ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేస్తున్నారు, స్కామ్ చేస్తున్నారు అని చేశారే తప్ప ప్రభుత్వం మీద అటాక్ చేసిన తర్వాత ఎవరు స్పందించట్లేదు అనేది మోదీ గారి యొక్క ఉద్బోధ.
ఓకే.
ఎంపీలందరికీ ఉద్బోధించారు, ఇది కరెక్ట్ కాదు. ఈవెన్ తెలంగాణ ఎంపీలకు కూడా అసలు మనం రెండో ప్లేస్లో ఉన్నాం, మనం మూడో ప్లేస్కి వెళ్ళిపోయామా ఏంటి? ప్రతి దగ్గర కూడా పోటాపోటీగా బీఆర్ఎస్ కాంగ్రెస్ వెళ్తున్నాయి, మన స్థానం ఏంటి, మన మనుగడ ఏంటి తెలంగాణలో? ఆ రోజు తెలంగాణ ప్రకటించినప్పుడు పెద్దమ్మ సోనియా గాంధీ, చిన్నమ్మ సుష్మా స్వరాజ్ గారు సపోర్ట్ చేశారుగా. ఆ మహానుభావురాలు చనిపోయింది అనుకోండి, సుష్మా స్వరాజ్ కేంద్ర మాజీ మంత్రి గారు.
Yes sir.
సో అలాంటి సపోర్ట్ చేసినా కూడా మనకి తెలంగాణ మన మనుగడ ఏంటి, మన స్థానం ఏంటి అని కూడా ప్రశ్నించారంట. పార్టీని కాపాడుకుంటూనే మనుగడ సాగించుకుంటూనే కేంద్రం నుంచి అన్ని సహాయ సహకారాలు ఉంటుండగా కూడా bjp ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు? ప్రజల్లో వినబడాలి కదా, వాణి వినిపిస్తేనే ఓకే bjp వాళ్ళు కూడా బాగానే పుంజుకున్నారా, bjp కూడా బాగుంది అని అనిపించాలంటే విమర్శించాలి, ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి.
Yes
ఆ మా కాదులే ఎంతసేపు వైసీపీ వైసీపీకి టీడీపీకి పాత గొడవలు ఉన్నాయబ్బా, అందుకే వాళ్ళు వాళ్ళు ఎప్పుడు అలా అనుకుంటుంటారు అని చెప్పి నేను సైలెంట్ అయిపోతే ఎట్లా?
yes
నేను ఇంట్లో సభ్యుడినే కదా, పాత గొడవలు ఉంటే ఉండుండొచ్చు, పాత విమర్శలు ఉంటే ఉండుండొచ్చు, ప్రస్తుతం కుటుంబ సభ్యుడు కదా నువ్వు, double engine సర్కార్లో నువ్వు ఉన్నావు కదా, నువ్వెందుకు మాట్లాడట్లేదు?
yes
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా ఏ కొద్ది ఆశలు కూడా పోయాయి, bjp సపోర్ట్ లేదని ఒక క్లియర్ కట్ వచ్చేసింది. మరి ఇకపై ఒకవేళ ఇంతకుముందు కూడా చంద్రబాబు గారు, సీఎం రమేష్ గారు అదే అన్నారు, పంతొమ్మిదిలో గెలిచినప్పుడు కూడా ఆయన ఎవరితో జత కట్టాడు? ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో జత కట్టలేకపోయాడు, అలాగని ఇండియా కూటమితో జత కట్టలేకపోయాడు.
yes
మరి రాష్ట్రానికి ఏం సాధిస్తావు నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడు? ఏం సాధించావు? ఏమీ లేదు. ఎంతసేపు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్నామా, పథకాలు ఇచ్చామా, బటన్ నొక్కామా, చంద్రబాబు నాయుడిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం ఇదే పని, నాయకులకు కూడా ఇదే పని, వేరే థాట్ లేదు. ఒక అభివృద్ధి చేద్దాము, ఒక పథకం తెద్దాము, ఒక ప్రాజెక్ట్ చేద్దాం, అవేవీ లేవు. ఎంతసేపు ఆస్తులు కాపాడుకున్నామా, మనల్ని ఎవడు arrest చేయకుండా మన బెయిల్ని పొడిగించుకుందామా, ఇంతే అది జరిగింది.
okay okay sir, thank you.